Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం యెరూషలేములోని పాత పట్టణంలో ఉన్నాం. యెరూషలేములో యేసుప్రభువారు సిలువ మోసుకుంటూ గొల్గొతా కొండ వద్దకు వెళ్ళిన అదే దారిలో ఇప్పుడు మనం కూడా నడుస్తున్నాం. ఈ దారిని Via Dolorosa అంటారు. ఇది లాటిన్ పదం. దీనికి అర్థం దుఃఖకరమైన దారి లేదా బాధాకరమైన మార్గము. Holyland టూర్కి వచ్చిన వారందరూ యేసుప్రభువారు సిలువ మోసుకుంటూ గొల్గొతా కొండ వద్దకు వెళ్ళిన ఇదే మార్గంలో వారు కూడా నడుచుకుంటూ వెళ్ళి ఆయనను సిలివేసిన ప్రదేశంలో వారు దేవుణ్ణి ప్రార్థిస్తారు. కొంతమంది ఈ దారిలో వెళ్ళేటప్పుడు వారు కూడా ఒక చెక్క సిలువను మోసుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తూ నడుస్తారు. ఇదిగో చూడండి, కొంతమంది వారు కూడా సిలువ మోసుకుంటూ ఇదే దారిలో పిలాతు అధికార మందిరం వద్ద నుండి గొల్గొతా కొండ వరకు నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇలా ఈ దారిలో నడిచి వెళ్ళడం 16వ శతాబ్దంలో మొదలుపెట్టారు. ఇక్కడ 3వ నెంబర్ కనబడుతూ ఉంది చూసారా? ఇది రోమన్ సంఖ్య. ఈ ప్రదేశంలోనే యేసుప్రభువారు సిలువ మోయలేక పడిపోయినట్లుగా చెప్తారు. అంటే ఆయన ఇక్కడి నుండి గొల్గొతా కొండ వరకు సిలువ మోసుకుంటూ వెళ్తున్నప్పుడు 3 సార్లు ఆయన పడిపోయినట్లుగా చెప్తారు. ఈ ప్రదేశంలో ఆయన మొదటిసారి పడిపోయారు. ఇక్కడ ఈ గోడ మీద ఉన్న స్టాచ్యూ చూస్తే మనకు అర్థమవుతుంది, ఆయన సిలువ మోయలేక పడిపోయినట్లుగా స్టాచ్యూ ఇక్కడ పెట్టారు. ఈ ప్రదేశంలో ఒక చర్చిని కట్టారు. ఈ చర్చ్ లోపలికి వెళ్ళి చూద్దాం లోపల ఎలా ఉంటుందో. చర్చ్ పైన సీలింగ్ ఈ విధంగా కనబడుతూ ఉంది. ఇప్పుడు చర్చ్ లోపలికి వెళ్దాం. ఇదిగో ఇక్కడ కూడా యేసుప్రభువారు సిలువ మోయలేక క్రిందికి పడిపోయినట్లుగా ఇక్కడ ఒక స్టాచ్యూ పెట్టారు చూసారా? Via Dolorosa అనే ఈ దారిలో వెళ్లేవాళ్ళు ఈ చర్చ్ లోపలికి వచ్చి దేవుని ప్రార్థిస్తారు. ఇలా ఈ దారిలో 14 స్థలాలు ఉంటాయి. ఇదిగో పైన చూడండి, దేవదూతలు ఆయనకు ప్రార్థిస్తున్నట్లుగా, ఆయన పడిపోవడం చూసి వారు బాధపడుతున్నట్లుగా ఇక్కడ పెయింట్ చేశారు. ఈ ప్రదేశంలో కట్టబడిన చర్చ్ ఈ విధంగా ఉంది. ఇప్పటికే ఆయన దెబ్బలతో ఎంతో నొప్పి భరిస్తూ ఉన్నారు. ఆయన ఒంట్లో ఉన్న రక్తమంతా కారిపోతోంది. పైగా నిన్నటి రాత్రి నుండి ఇప్పటి వరకు ఆయనకి త్రాగడానికి కనీసం మంచినీళ్లు కూడా ఇవ్వలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఆ బరువైన సిలువ మోయలేక ఆయన ఇక్కడ పడిపోయారు. ఇప్పుడు ఆ ప్రదేశంలో మనము ఉన్నాం. ఇది 4వ ప్లేస్. ఇక్కడే యేసుప్రభువారు ఆయనను వెంబడిస్తున్న అనేక మంది గుంపులో ఆయన తల్లిని కూడా చూశారు. ఆయన తల్లి మరియా ఆయనను చూసి ఏడుస్తూ ఆయనకు కనబడింది ఇక్కడే. ఇది 4వ ప్రదేశంగా గుర్తించబడింది. ఇక్కడ కూడా ఒక చర్చిని కట్టారు. ఆ చర్చ్ లోపలికి వెళ్ళి చూద్దాం.
నిజానికి ఇప్పుడు మనం ఈ దారి వెంట వెళ్తూ బయటి నుండి మాత్రమే ఈ ప్రదేశాన్ని చూసాం. ఆయన తల్లి కలిసిన ప్రదేశం ఈ లోపలే ఉంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మనం ఆ లోపల ఆ ప్రదేశం ఎలా ఉందో చూద్దాం. ఈ దారి అంతా చాలా ఇరుకుగా ఉంటుంది. ఈ దారి అంతా షాపులు కనబడతాయి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల నుండి అనేక మంది ప్రజలు ఇక్కడికి వచ్చి వారు కూడా ఇదే దారిలో నడుస్తారు కాబట్టి ఇక్కడ బాగా వ్యాపారం జరుగుతుంది. ఈ లోపల ఉన్న ఈ షాప్లో చూడండి ఎన్ని చెక్క స్టాచ్యూలు కనబడుతూ ఉన్నాయో. ఈ షాప్ లోపల నుండి వెళ్తే గాని యేసుప్రభువారు తన తల్లి మరియను కలిసిన ప్రదేశం వద్దకు వెళ్ళలేం. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తూ ఉన్నాం. ఈ షాప్లో ఉన్న ఇవన్నీ చూసుకుంటూ వెళ్తూ ఉన్నాం. ఈ గోడలపై కొన్ని పెయింటింగ్స్ మనకు కనబడుతూ ఉన్నాయి. ఈ పెయింటింగ్స్ చూసుకుంటూ వెళ్తున్నాం. నిజానికి ఇలాంటి పెయింటింగ్స్ ప్రపంచం అంతా అనేక దేశాల్లో దొరుకుతాయి. ఇలాంటి పెయింటింగ్స్ మన ఇండియాలో కూడా దొరుకుతాయి. ఇదిగో ఈ గోడలపై ఉన్న పెయింటింగ్స్ని మనం చూస్తూ లోపలికి వెళ్తూ ఉన్నాం. సహజంగా Holyland టూర్కి వచ్చే వారందరూ ఈ Via Dolorosa అనే ఈ దారిలో నడుచుకుంటూ బయట నుండే వెళ్ళిపోతారు. ప్రతి ప్రదేశంలో కట్టబడిన చర్చ్ లోపలికి వెళ్ళి చూడాలంటే వారికి సమయం సరిపోదు కాబట్టి వారు బయట నుండే ఇలా చూసుకుంటూ వెళ్ళిపోతారు. కానీ మేం మాత్రం లోపలికి వెళ్ళి ప్రతి చర్చ్ని చూసాం. లోపల యేసుప్రభు వారు తన తల్లిని కలిసినప్పుడు అక్కడ ఆయన అడుగుల గుర్తులు ఉన్నాయి అని చెప్తారు. ఆయన అడుగుల గుర్తులు ఇప్పటికీ అక్కడ ఉంచినట్లుగా చెప్తారు. ఇప్పుడు ఆ ప్రదేశం కూడా మనం లోపలికి వెళ్ళి చూద్దాం. యేసుప్రభు వారు ఉన్న కాలంలో ఈ ప్రదేశంలో ఇప్పుడు ఉన్న నేల కన్నా 14 అడుగుల పల్లంలో అప్పుడు ఉండేది. ఇప్పుడు మనం అదే ప్రదేశానికి వచ్చేసాం. ఇక్కడ నేల కనబడుతుంది చూసారా? ఈ ఫ్లోర్ సరిగ్గా పైన ఉన్న భూభాగం కన్నా 14 అడుగుల క్రింద ఉంది. అంటే యేసుప్రభువారి కాలంలో ఉన్న ఫ్లోర్ ఇదే. ఆయన నడిచిన గుర్తులు పోకుండా ఉండడం కోసం దీన్ని ఏమాత్రం కదపకుండా అలాగే ఉంచారు. అందుకనే నేను మీకు ఆ ఫ్లోర్ చూపిస్తూ ఉన్నాను. ఇప్పుడు మనం యేసుప్రభువారు ఆయన తల్లిని కలిసిన ప్రదేశానికి వచ్చాం. ఇక్కడ కూడా ఒక చర్చ్ కట్టి ఇలా ఉంచారు. ఇక్కడ కొంచెం చీకటిగా ఉంది. ఇక్కడ ప్రతి ప్రదేశంలోనూ అది యేసుప్రభువారికి సంబంధించిన ప్రదేశం అయితే గనుక అక్కడ ఒక చర్చ్ కట్టి ఆ చర్చిలో కొన్ని క్రొవ్వొత్తులు వెలిగించి ఉంచుతారు. మనకు అదే గుర్తు. ఏ ప్రదేశంలోనైనా క్రొవ్వొత్తులు కనిపించాయి అంటే అది పరిశుద్ధ ప్రదేశం అని గుర్తు. ప్రస్తుతం మనం ఆ ప్రదేశానికి వచ్చాం కాబట్టి ఇక్కడ క్యాండిల్స్ కనబడుతూ ఉన్నాయి. అంటే ఇది పరిశుద్ధ ప్రదేశం అని అర్థమవుతోంది కదా. ఇదిగో ఎదురుగుండా సిలువను పట్టుకున్న యేసుప్రభువారు, ఆయన తల్లి మరియా, వారిద్దరు స్టాచ్యూని ఇక్కడ ఉంచారు. యేసుప్రభువారు సిలువ మోసుకుంటూ వెళ్తున్న సమయంలో ఆయన తల్లిని సరిగ్గా ఇదే ప్రదేశంలో కలిశారు. అందుకే ఇక్కడ ఈ స్టాచ్యూను ఇలా పెట్టి ఈ చర్చ్ కట్టి ఉంచారు.
ఇక్కడికి వచ్చేవారందరూ ఈ ప్రదేశాన్ని లోపలికి వచ్చి చూడలేరు. ఎందుకంటే గైడ్లు ఈ ప్రదేశాన్ని వారికి చూపించరు. సమయం సరిపోదు కాబట్టి గైడ్లు వాళ్ళని లోపలికి తీసుకొచ్చి ఈ ప్రదేశాన్ని చూపించరు. ఏ ప్రదేశంలోనైనా అక్కడ ఏం జరిగిందో ఒక స్టాచ్యూ పెట్టి లేదా ఒక పెయింటింగ్ పెట్టి అక్కడ ఏం జరిగిందో ఒక బోర్డుపై వ్రాసి తెలియచేస్తారు. ప్రస్తుతం ఇక్కడ క్యాండిల్స్ కనబడుతున్నాయి, ఒక స్టాచ్యూ కనబడుతుంది. ఇక్కడ ఏం జరిగిందో ఈ బోర్డులో రాసి ఇలా ఉంచారు. ఇది చర్చ్ బయట ప్రదేశం, అంటే చర్చ్ ముందు నుంచి చూస్తే ఈ విధంగా కనబడుతూ ఉంది. ఇక్కడ ఒక నారింజ చెట్టు కూడా కాయలతో కనబడుతోంది. ఇప్పుడు మనం ఇక్కడి నుండి బయటికి వెళ్ళి మరొక స్థలాన్ని చూద్దాం. ఇక్కడ ఈ ప్రదేశం ఈ విధంగా ఉంది. ఇది యేసుప్రభువారు సిలువ మోసుకుంటూ వెళ్ళిన దారి. దీన్ని Via Dolorosa అని అంటారు అని ఇంతకు ముందే మీకు చెప్పాను. ఇదిగో వెళ్తూ ఉంటే ఇక్కడ చాలా షాపులు మనకు కనబడుతూ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒక షాప్ బోర్డు ఈ విధంగా ఉంది. 4th station T shirts shop, we print T shirts అనే బోర్డు కనబడుతూ ఉంది. ఈ బోర్డుపై షాప్ ఓనర్ పేరు కూడా ఉంది. మహమ్మద్ అలీ, మహమ్మద్ రాజాబీ అనే బోర్డు మనం చూస్తూ ఉన్నాం. అంటే ఇది ముస్లిమ్స్కి సంబంధించిన షాప్ అన్నమాట. ఇలా ఈ దారి మొత్తం చాలా షాపులుంటాయి. ఈ దారి మొత్తం చాలా ఇరుగ్గా ఉంటుంది. పైన ఇజ్రాయెల్ ఫ్లాగ్స్ కనబడుతున్నాయి చూసారా? ఇదిగో ఈ ప్రక్కన బట్టల షాపులు ఉన్నాయి. ఇది ఒక చిన్న రెస్టారెంట్. ఇలా దారి అంతా షాపులు కనబడుతూనే ఉంటాయి. అందుకే దారి చాలా ఇరుగ్గా ఉంటుంది. ఈ Via Dolorosa అనే ఈ దారి ఎప్పుడు చాలా రద్దీగా ఉంటుంది. నా వెనక వచ్చే వాళ్ళని చూడండి. మేమందరం ఒక గ్రూప్. మేమందరం Holyland టూర్కి కలిసి వచ్చాం. ఈ ప్రదేశాలన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నాం. మేమంతా చాలా సంతోషంగా ఉన్నాం. ఎందుకంటే యేసు ప్రభువారు నడిచిన అదే దారిలో ఇప్పుడు మనము నడుస్తున్నాం కాబట్టి. ఇప్పుడు మనం Via Dolorosa అనే దారిలో 5వ ప్రదేశానికి వచ్చాం. ఇక్కడ మనం 5వ నెంబర్ బోర్డు చూస్తున్నాం. ఇది రోమన్ సంఖ్య. యేసు ప్రభువారు ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ సిలువను మోయలేక నడవలేని పరిస్థితుల్లో ఆయన నడుస్తున్నారు. యేసుక్రీస్తు ప్రభువారు అంతగా హింసించబడ్డారు. ఇలాగైతే గొల్గొతా కొండకు వెళ్ళడం చాలా కష్టమని సైనికులు భావించి ఆ చుట్టుప్రక్కల వారందరినీ చూసినప్పుడు వారిలో ఒక వ్యక్తి బలంగా కనిపించాడు. అతని పేరు సీమోను. వెంటనే వారు యేసుక్రీస్తు ప్రభువారి సిలువను మోయమని కురేనీయుడైన సీమోనును సైనికులు బలవంతం చేశారు అని బైబిల్లో వ్రాయబడి ఉంది. ఆ సంఘటన జరిగింది సరిగ్గా ఇదే ప్రదేశంలోనే. ఇది మత్తయి సువార్త 27వ అధ్యాయం 32వ వచనంలో వ్రాయబడి ఉంది. బైబిల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది: వారు వెళ్ళుచుండగా కురేనీయుడైన సీమోనను ఒకడు కనబడగా ఆయన సిలువను మోయుటకు అతనిని బలవంతం చేసిరి.
ప్రతి ప్రదేశంలోనూ అక్కడ ఏం జరిగిందో ఇక్కడ వివరంగా రాసి ఉంచారు. ఇది ఇంగ్లీష్ భాషలో లేదు. ఈ గోడలపై మనం ఆ వివరాలు చూస్తూ ఉన్నాం, కానీ అవి మనకి అర్థం కావు. ప్రపంచంలోని అనేక దేశాల నుండి ఎంతో మంది క్రైస్తవులు ఈ టూర్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా Via Dolorosa అనే ఈ దారిలో వారు కూడా నడుస్తూ వెళ్తారు. మిగిలిన ప్రదేశాలను మరో వీడియోలో చూపించి వివరిస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే కనీసం కొందరికైనా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.